హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఆదివారం మరియు సోమవారం జరిగే ఎపిసోడ్స్ గురించి ముందుగా తెలుసుకుందాము. మీకు ఆల్రెడీ చెప్పాను గంగవ్వ ఎంట్రీ ఉంటుంది అని. అలాగే గంగవ్వ, రోహిణి, టేస్టీ తేజ అండ్ అవినాష్ వీళ్ళందరూనేమో ఏవీల ద్వారా స్టేజ్ మీదకి వస్తారు. నయని పావని, గౌతమ్ కృష్ణ, మెహబూబు, హరితేజ వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ద్వారా స్టేజ్ మీదకి వస్తారు. అయితే రోహిణి, గౌతమ్ కృష్ణ, హరితేజ, నయని, మెహబూబు, టేస్టీ తేజ మామూలుగా ఈరోజే ఎంటర్ అయిపోతారు. కానీ అవినాష్, గంగవ్వ మాత్రం పెండింగ్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వెళ్తారనేది బిగ్ బాస్ తర్వాత చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 8 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అవుతాయన్నమాట. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సోనియా అండ్ ఆదిత్య ఓం గారు కన్ఫామ్ అయ్యారు. 8th వీక్లో వీళ్ళిద్దరు ఎంట్రన్స్ అనేటువంటిది, వీళ్ళిద్దరు ఎంట్రీ అవ్వడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఇంకా మనకి తెలుసు సీజన్ 1 నుంచి హరిప్రియ వచ్చింది, సీజన్ 3 నుంచి రోహిణి, సీజన్ 4 నుంచి అవినాష్, గంగవ్వ, మెహబూబు, సీజన్ 7 నుంచి గౌతమ్, నయని పావని, టేస్టీ తేజ వచ్చారు. ఇక మండేకి వచ్చేటప్పటికి 3 టాస్క్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ 2 క్లాన్లు ఉన్నాయి. ఒక క్లాన్ ఏమో రాయల్ క్లాన్, అది వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అయిన వాళ్ళందరిది కూడా రాయల్ క్లాన్. ఆ తర్వాత ఓల్డ్ కంటెస్టెంట్స్, ఆల్రెడీ రన్ అవుతున్నటువంటి కంటెస్టెంట్స్ ఎవరున్నారో వాళ్ళది ఓజీ క్లాన్. ఈ 2 క్లాన్స్కి మధ్యలో టాస్క్లు పెట్టడం అనేటువంటిది జరిగింది. మొత్తం 3 టాస్క్లు కంప్లీట్ అయ్యాయి. ఫస్ట్ టాస్క్లో రాయల్స్ విన్ అయ్యారు. రాయల్ క్లాన్ అనేటువంటి విన్ అయింది. 20 lakhs prize మనీని తెచ్చుకున్నారు. సెకండ్ టాస్క్లో ఓజీస్ క్లాన్ విన్ అయ్యింది. వీళ్ళకి వచ్చేటప్పటికి రేషన్, బెడ్రూమ్ మేనేజింగ్ ఇచ్చారు. ఇక థర్డ్ టాస్క్ విన్నర్ వచ్చేటప్పటికి మళ్ళీ రాయల్స్ అయ్యారు. క్రిస్టల్ స్టార్ ఇచ్చారనమాట వీళ్ళందరికీ కూడా. ఇది మండే ఎపిసోడ్లో మనకు జరుగుతుంది. సండే ఎపిసోడ్లో వీళ్ళ wild card entries plus save చేస్తారు. ముందుగా విష్ణుప్రియ సేవ్ అవుతుంది. ఆ తర్వాత మణికంఠ అండ్ నైనిక వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. లాస్ట్కి నైనిక ఎలిమినేట్ అయిపోతుంది. ఇవి మనకి సండే అండ్ మండే విశేషాలు. మండే విశేషాల గురించి క్లియర్గా మళ్ళీ రేపు ఒకసారి చెప్పడం తెలియజేస్తాను. దయచేసి ముందుగా అన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకున్నట్టయితే హరీష టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share.